అరుణాచల శివ. ఈరోజు తేదీ సెవెంత్ డిసెంబర్ అన్నమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే బ్రహ్మోత్సవాల్లో స్వామివారు కల్పవృక్ష వాహనము మరియు కామధేను వాహనం పైన స్వామివారు ఈ యొక్క అరుణాచల మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారన్నమాట. ఈ విధంగా స్వామివారిని ఈ కల్పవృక్ష వాహనము మరియు ఈ కామధేను వాహనం మీద దర్శనం చేసుకోవడం అన్నది ఇచ్ఛాసిద్ధిని మనకు చేకూరుస్తుందన్నమాట. మీకు ఎంత పెద్ద కోరికైనా కూడా మీరు స్వామివారిని ఆ విధంగా చూసి దర్శనం చేసుకొని స్వామివారిని అడగడం వల్ల ఆ ఇచ్ఛాసిద్ధి అనేది చాలా శీఘ్రంగా మీకు అప్పటికప్పుడే వచ్చేస్తుందన్నమాట. సో చాలామంది రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం మన ఛానల్ కమ్యూనిటీలో కూడా వాటి ఫొటోస్ పెడతామన్నమాట. మీరు అక్కడి నుంచే దర్శనం చేసుకొని కూడా మీరు ఆనందించవచ్చు. అలాగే మీకు ఇంకొక గొప్ప విషయాన్ని అయితే చెప్పాలి. మనం ఒక బిగ్ మైల్ స్టోన్ని అచీవ్ చేసామన్నమాట. అసలు అది చెప్పడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మైల్ స్టోన్ ఏంటంటే మనకు అరుణాచల గిరిపైన కార్తీక జ్యోతి వెలిగిస్తారు కదా, దానికి నెయ్యి చాలా అవసరం అవుతుందన్నమాట. ఆ నెయ్యిని భక్తుల వద్ద విరాళాలుగా తీసుకొని ఆ నెయ్యితోనే గిరిపైన, అరుణాచల గిరిపైన ఆ జ్యోతిని వెలిగిస్తారు. అది కార్తీక జ్యోతి అంటారు, కార్తీక దీపం అంటారు అన్నమాట. తమిళనాడు స్టేట్లో జరిగే the biggest festival అని చెప్పొచ్చు అన్నమాట. ఇండియాలో కూడా టాప్ టెన్లో ఈ ఫెస్టివల్ చేరిపోయింది. సో అంత పెద్ద ఫెస్టివల్. కార్తీక జ్యోతి యొక్క స్పెషల్ ఏంటంటే స్వామి అమ్మవార్ల శక్తి అందులోకి నిక్షిప్తం అవుతుందన్నమాట. స్వామి అమ్మవార్లు ఆ జ్యోతి రూపంలో వచ్చి దర్శనమిస్తారని మనకి అరుణాచల మహత్యము మరియు అరుణాచల స్థల పురాణం కూడా వివరించి ఉంది. అంటే మనం డైరెక్ట్గా స్వామి అమ్మవారిని చూసే భాగ్యం అన్నమాట ఆ దీపం రూపంలో. ఈ గిరిపైన వెలిగించే కార్తీక జ్యోతికి నెయ్యి డొనేషన్స్ అయితే టెంపుల్ తరపున స్టార్ట్ చేశారన్నమాట. ఆ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక వీడియో పెట్టాను, ఈ విధంగా గీ డొనేషన్స్ తీసుకుంటున్నారు, మీరందరూ కూడా డొనేషన్స్ చేయవచ్చు అన్నప్పుడు చాలామంది మేము వచ్చి ఇవ్వలేము స్వామి అనేసి నాకు కాల్స్ చాలా వచ్చాయన్నమాట. సో అలా అయితే మీ తరపున మనమే ఆ టెంపుల్ కడతాము అని చెప్పేసి ఒక వీడియో అయితే చేసాము. ఆ మామూలుగా ఏంటంటే మన ఛానల్ యొక్క రేంజ్ ఒక పదివేల నుంచి ఇరవై వేల మందికి ఆ వీడియో రీచ్ అవుతుంది. ఇది ఖచ్చితంగా స్వామి కరుణ అనే చెప్పాలి. దాదాపుగా ఆ వీడియో మూడు లక్షల వరకు టచ్ చేసింది అన్నమాట. ఆ చూసిన వాళ్ళందరూ కూడా డొనేషన్స్ కోసం ఫోన్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా ఆ టెంపుల్ వెబ్సైట్లో క కడుతుంటే వాళ్ళు ఈ కార్తీక రక్షా కాటుక అన్నది పంపించట్లేదంట. సో నై మనకి హండ్రెడ్లో దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇదే ఇష్యూ రైజ్ చేశారు. లాస్ట్ టైం మేము టెంపుల్కి కట్టాం స్వామి, మాకు ఇంటికైతే ఆ రక్షా కాటుక అయితే ఇవ్వట్లేదు. లాస్ట్ టైం కట్టిన ఆ రిసిప్ట్ని టెంపుల్లో చూపించినా కూడా అలా ఇవ్వరంట, ఫిజికల్ రిసిప్ట్ ఉంటేనే ఫిజికల్ రిసిప్ట్ ఉంటేనే ఇస్తాము అని చెప్పేసి చాలామంది చెప్పారు.
సో మీ తరపున మేము తీసుకొని ఆ రిసిప్ట్లు మేము తీసుకొని ఉంచుతాము అని చెప్పేసి ఆ వీడియోలో చెప్పామన్నమాట. టెంపుల్లో మనకి స్టోరేజ్ కెపాసిటీ అని ఉంటుందన్నమాట. నెయ్యిని స్టోరేజ్ చేస్తారు. దాదాపుగా మూడు వేల ఐదు వందల కేజీల వరకు నెయ్యిని తీసుకొచ్చి టెంపుల్లో ఫస్ట్ పర్చేజ్ చేసి పెట్టుకుంటారన్నమాట. అలాగే క్లాత్ కూడా రోజుకి ఏంటంటే ఒక four four hundred to five hundred kgs ఆ దీపపు కుందెలో పోసి తర్వాత ఆ క్లాత్ పెట్టి మనకి పదకొండు రోజుల వరకు గిరిపైన, అరుణాచల గిరిపైన ఆ జ్యోతిని అయితే వెలిగిస్తూ ఉంటారు. అలా రోజుకి దాదాపుగా ఐదు వందల కేజీల నుంచి ఆరు వందల కేజీల వరకు నెయ్యి దానికి ఖర్చు అవుతూ ఉంటుందన్నమాట. సో ఏ రోజు నెయ్యి ఆ రోజు మిగిలిపోయినటువంటి నెయ్యి రక్షా కార్డుగా తీసి మళ్ళీ టెంపుల్కి పంపించేస్తూ ఉంటారు. అయితే టెంపుల్లో మాత్రం స్టోరేజ్ కెపాసిటీ మూడు వేల ఐదు వందల కేజీలు అన్నమాట. మనము ఈ వీడియో పెట్టడం ద్వారా దాదాపుగా మనకి బిగ్గెస్ట్ మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. దాదాపుగా ఒక టన్ను నెయ్యి వరకు మనం మన ఛానల్ ద్వారా కలెక్ట్ చేసామన్నమాట. కలెక్ట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. దాదాపుగా వెయ్యి కేజీల నెయ్యిని మనము మన ఛానల్ తరపున కలెక్ట్ చేసి ఆలయానికి ఇచ్చున్నాము అంటే అసలు అది మామూలు విషయం కాదన్నమాట. స్వామివారు ఇంతటి కార్యాన్ని మన చేత చేయించుకున్నారు, అనుకూలమైనటువంటి మన చేత చేయించుకున్నారన్న ఆనందమే నాకు ఇంకా ఎక్కువగా ఉంది. యాక్చువల్లీ మనకి ఇంతటి గొప్ప కార్యాన్ని భుజాలపైనటువంటి వేసుకొని నడిపించినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారనమాట. అందులో మొదటి వారు సందీప్ గారు. సందీప్ గారు దాదాపుగా ఒక నెల ముందు అరుణాచలంకి వచ్చి నాకు కలిశారన్నమాట. వీరు అరుణాచలేశ్వరునికి అసలు గొప్ప భక్తులు. ఎంతటి గొప్ప భక్తులు అంటే అసలు ఏది చేసినా కూడా అరుణాచల నామం లేనిదే చేయలేరన్నమాట. అంత గొప్ప స్వామి మీద భక్తి భావంతో ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన ప్రతి దీపోత్సవానికి కూడా దాదాపుగా వంద నుంచి రెండు వందల కేజీల వరకు నెయ్యిని తన ఫ్రెండ్స్ దగ్గర, తన కొలీగ్స్ దగ్గర, తన బంధువుల దగ్గర, వీళ్ళందరి దగ్గర మాట్లాడి ఆ కలెక్ట్ చేసి ఆలయానికి ఫండ్స్ రూపంలో తీసుకొచ్చి ఇస్తూ ఉంటారన్నమాట. సందీప్ గారు మాకు ఆల్రెడీ సు సుపరిచితులు. దాదాపుగా ఒక సంవత్సరం నుంచి కూడా మాకు మంచి అన్యోన్యత ఉందన్నమాట. సో అరుణాచలం ఎప్పుడు వచ్చినా కూడా కలిసి వెళుతూ ఉంటారు. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే నార్మల్గా నన్ను కలిసి, స్వామి ఈ విధంగా జ్యోతికి ప్రతి సంవత్సరం చేసేవాడిని, ఈసారి ఇంకా ఎక్కువ చేయాలి, మినిమము ఒక ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అన్నా చేయాలి, స్వామి ఏ విధంగా దాన్ని తలుస్తారో తెలియదు, ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అయితే నాకు చేయాలనే సంకల్పం ఉంది స్వామి అని చెప్పేసి నాతో చెప్పారన్నమాట. మీరు అరుణాచలంలో ఇలాంటి కోరిక కోరుతున్నారు, స్వామి అన్నీ కూడా వింటున్నారు, మీకు ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది అని చెప్పేసి నేను ఆ రోజు చెప్పడం జరిగిందన్నమాట.
అది చెప్పడం జరిగింది. తర్వాత అది పక్క రోజు కౌంటర్ ఓపెన్ చేయడం జరిగింది. అసలు నాకు తెలియకుండా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో వైరల్ అయితే అది నార్మల్ వైరల్ కదన్నమాట. ఆ వీడియో పెట్టిన ఒక రెండు రోజుల వరకు నార్మల్గానే ఉంది, కానీ మూడో రోజు నుంచి స్టార్ట్ అయింది ఫోన్ కాల్స్. నార్మల్గా రోజు ఒక రెండు వందల కాల్స్ వరకు తను అటెండ్ చేసి మాట్లాడేవారు. యాక్చువల్గా ఇదంతా కూడా నేను ఆ స్ట్రెస్ని భరించాల్సి వచ్చేదన్నమాట. నార్మల్గా వాళ్ళకే ఆ నెంబర్ ఇచ్చేసి మీరు గీ డొనేషన్స్ కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేయండి అని చెప్పడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆయనకి రోజుకి దాదాపు ఒక రెండు వందల కాల్స్ పైన ఫోన్లు చేసి అంత అందరితో అంత ఓపికగా మాట్లాడి ఆ గీ డొనేషన్స్ని దాదాపుగా వెయ్యి కేజీలు ఐదు వందల కేజీలు అనుకున్నారన్నమాట ఆయన. నార్మల్గా అయితే స్వామివారు దాన్ని డబల్ చేసేశారు, వెయ్యి కేజీలు దాదాపుగా రెండున్నర లక్ష రూపాయలు దాని ద్వారా కలెక్ట్ చేశారు. సో కలెక్ట్ చేసిన మనీని అయితే కలెక్ట్ చేసి మనీని అయితే పంపించారన్నమాట. ఇక్కడ ఇంకా బిగ్ టాస్క్ ఏంటంటే ఇక్కడ వాటిని టోకెన్లుగా మార్చాలి. ఇవన్నీ కూడా టోకెన్స్ అన్నమాట, ఆలయంలో మార్చినటువంటి టోకెన్స్. సో ఇది రెండున్నర లక్ష రూపాయల టోకెన్స్ అన్నమాట. సో ఈ టోకెన్ ఇస్తే మళ్ళీ మనకి ఫ్రీగా రక్షా కాటుక ఫ్రీగా ఇస్తారు. అది జనవరి తర్వాత వస్తుంది. సో ఇది చాలా ఆర్గనైజ్డ్గా చేసామన్నమాట ఈ కార్యం మొత్తం కూడా. ఈ దీంట్లో ఏంటంటే ఎవరైతే డొనేషన్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుందన్నమాట.
ఈ గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత వాళ్ళకి జనవరి తర్వాత మన టీం ఏదైతే ఉందో వాళ్ళు ఫోన్ చేస్తారన్నమాట. ఆ వాట్సాప్ గ్రూప్లో ఉన్న అన్ని నెంబర్లకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి వాళ్ళు అరుణాచలంకు వచ్చి తీసుకునే పని అయితే మన ఆఫీస్ అడ్రస్కి వచ్చి డైరెక్ట్గా వచ్చి ఆ రక్షా కాటుకని కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ వాళ్ళు రాలేని పక్షంలో వాళ్ళ అడ్రస్ కనిపెట్టినట్లయితే వాళ్ళకి కొరియర్ చేస్తామన్నమాట. ఆ కొరియర్ చేసిన తర్వాత వాళ్ళకి జనరేట్ అయ్యే బిల్ ఏదైతే ఉందో ఆ బిల్ అమౌంట్ వాళ్ళు కట్టేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం మనకి అంతా ఆంధ్ర తెలంగాణ వాళ్ళే కాబట్టి మ్యాక్సిమం ఒక యాభై నుంచి వంద రూపాయల లోపలే ఉంటుందన్నమాట డెలివరీ ఛార్జెస్. చాలా సింపుల్గా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం అచీవ్ చేసింది ఏంటంటే బిగ్గెస్ట్ మైల్ స్టోన్ చెప్పాలంటే మొత్తం ఒక మూడు భాగాలు ఉంటే మూడు భాగాల్లో ఒక భాగం మొత్తం కూడా రక్షా కాటుకలు మన దగ్గరే ఉండిపోతాయి అన్నమాట. మొత్తం రక్షా కాటుక అంటే మన సైడే తిరిగి చూసే పరిస్థితికి వచ్చే వచ్చేస్తుంది. సో అంతటి బిగ్ అచీవ్మెంట్ అయితే చేసాము. అరుణాచలంలో రక్షా కాటుక అంటే ఒక వంతు, మూడులో ఒక వంతు భాగం మన దగ్గరే ఉంటుందన్నమాట. సో మన దగ్గర నుంచే మొత్తం కూడా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఇది నాకు చాలా గొప్ప అచీవ్మెంట్గానే అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ సందీప్ గారి గురించి చెప్పాను అన్నమాట. ఇంకొకరు కూడా దీనికి చాలా కష్టపడ్డారు చెప్పాలంటే. ఆయన మనీ పంపించేసినప్పుడు ఈ మనీని టెంపుల్లోకి వెళ్ళి ఈ విధంగా టోకెన్స్ మార్చుకుని రావాలన్నమాట. ఆ ఈ టోకెన్స్ ఇవ్వాలంటే అది మామూలు విషయం కాదు. దాదాపుగా ఒక్కొక్క రోజు వెళ్ళి యాభై వేలు అరవై వేలు వెళ్ళి ఆ టోకెన్స్కి కట్టేవాళ్ళం అన్నమాట. వాళ్ళు మనం చూ చూస్తేనే మేము భోజనం చేసి వస్తామండి, తర్వాత చేస్తాము అన్న టైప్లోకి వచ్చేసారు. అంత భయపడే భయపడిపోయే వాళ్ళు అనమాట ఈ టోకెన్స్ కొట్టాలంటే వాళ్ళు కూర్చొని. సో ఈ కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేసింది కవితక్క అన్నమాట. సో సందీప్ గారు డబ్బులు పంపిస్తే ఈ మనీని అంతా కూడా ఆలయంలోకి వెళ్ళి గంటల గంటల సేపు నిలబడి ఆ యొక్క టూ తర్వాత వచ్చేవాళ్ళు, తిండి ఆహారం లేకుండా వచ్చేవాళ్ళు అనమాట. సో ఇక్కడ నేను చేసింది ఏం లేదు, జస్ట్ నేను వీడియో చేసి చెప్పేశాను. ఈ బ్యాక్గ్రౌండ్ వర్క్ మొత్తం కూడా వీళ్ళిద్దరిదే అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా చెప్తాను. ఇది మొత్తం కూడా వాళ్ళిద్దరిదే అన్నమాట. సందీప్ గారు అయితే వర్క్ చేసుకుంటూ తనకు వచ్చే ఫోన్ కాల్స్ మేనేజ్ చేసుకుంటూ పాపం ఎవరెవరు ఇచ్చారో వాళ్ళంతా కూడా ఈరోజు ఒక ముప్పై మంది కానీ ఇచ్చారనుకోండి, ఆ ముప్పై మందిని నైట్ నిద్రపోయే టైంకి పదికి ఆ టైంలో వాళ్ళందరినీ కూడా గ్రూప్లో యాడ్ చేసుకుంటూ, అసలు అది చాలా పెద్ద ప్రాసెస్. అంత గొప్ప వర్క్ని వాళ్ళు చేశారనమాట. మీరందరూ కూడా వాళ్ళని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మిమ్మల్ని దీంట్లో పార్ట్ చేశారంటే వాళ్ళ యొక్క శ్రమ కూడా చాలా ఉందన్నమాట. కవితక్క గారు అయితే ఇంకా అసలు మార్నింగు ఆ ఒక ముప్పై వేలు నలభై వేలు తీసుకు వెళ్ళారంటే ఎప్పుడో మధ్యాహ్నానికి వచ్చేవాళ్ళు, తిండి లేకుండా ఉండేవాళ్ళు అన్నమాట. సో ఆవిడ ఆల్రెడీ కొంచెం షుగర్ పేషెంట్ కూడా. సో అంత కష్టంలో కూడా ఆవిడ వెళ్ళి ఈ పనిని స్వామివారి కార్యం అని చెప్పి చాలా దిగ్విజయంగా తీసుకొచ్చారు. దాని యొక్క రిజల్టే ఈ రిసిప్ట్లు అన్నమాట. ఈ రిసిప్ట్లు మనకి జనవరి పదిహేను తర్వాత, అంటే మన పొంగల్ తర్వాత మనం ఇవన్నీ కూడా రక్షా కాటుకల కిందగా మార్చేస్తామన్నమాట. మనకున్నటువంటి ఇంకా మనకి మొదట ముందున్నటువంటి మెయిన్ టాస్క్ ఏంటంటే ఈ యొక్క రక్షా కాటుకల్ని ఇంటికి పంపించాలన్నమాట, డెలివరీ అడ్రస్కి. ఇదంతా కూడా స్వామి దయ వల్ల చాలా హ్యాపీగా జరిగిపోయింది. ఈ రక్షా కాటుకల్ని ఇంటికి పంపించే ప్రాసెస్ చూసారా, అది చాలా బిగ్ ప్రాసెస్. దాదాపుగా ఈ అరుణాచల రక్షా కాటుక అనే మన గ్రూప్లోనే దాదాపుగా ఫోర్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ ఉన్నారన్నమాట. నాలుగు వందల మంది పైగా దీనికి డొనేషన్ చేశారు. కొంతమంది కేజీలకి చేశారు, రెండు కేజీలకి, పది కేజీలకి, పదిహేను కేజీలకి చేసిన వాళ్ళు ఉన్నారన్నమాట, మహానుభావులు వాళ్ళందరూ కూడా. సో వాళ్ళందరూ కూడా ఈ కార్తీక జ్యోతిలో పార్ట్ అయ్యారు. అంటే స్వామివారిని భూమి మీద తీసుకురావడానికి వాళ్ళ కృషి ఉందన్నమాట. ఇది మా మామూలుగా మనం ఇచ్చేది ఈ డొనేషన్ చాలా చిన్న డొనేషన్, రెండు రెండు వందల యాభై రూపాయలు అన్నది చాలా చిన్న డొనేషనే. కాకపోతే ఈ డొనేషన్ ద్వారా స్వామివారిని దర్శింపజేసే భాగ్యాన్ని ప్రజలకి మనం అందిస్తున్నటువంటి ఒక గొప్ప కార్యం అన్నమాట. ఇంతటి గొప్ప కార్యాన్ని చేసినటువంటి మీ అందరికీ కూడా నా తరపున అభినందనలు. స్వామివారి ఆశీస్సులు మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉంటాయన్నమాట. సో మీరు అరుణాచలం వచ్చినట్లయితే జనవరి తర్వాత మన దగ్గర మీరు ఆ రక్షా కాటుకల్ని మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు తీసుకోలేమనుకుంటే అడ్రస్ పంపించినట్లయితే అడ్రస్తో మా మన వాళ్ళు కూడా మీకు కొరియర్ చేసేస్తారన్నమాట. ఇంకా చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, ఈ రక్షా కాటుకలు మేము డొనేషన్ చేయలేదండి, మీరు మళ్ళీ మనకి ఈ రక్షా కాటుకలు ఎలా దొరుకుతాయి అంటే, టెంపుల్లో మనకి లాస్ట్ ఇయర్కి లాస్ట్ ఇయర్కి మనం మార్చ్ వరకు ఉండిందనమాట. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ దాదాపుగా ఈ త్రీ మంత్స్ వరకు టెంపుల్ అవైలబిలిటీ ఉండింది. ఇప్పుడు ఏంటంటే ఇది డిమాండ్ ఎక్కువైపోయింది. సో మ్యాక్సిమం ఇప్పుడు ఇది ఉంటే మ్యాక్సిమం జనవరి, ఫిబ్రవరి మిడిల్లో కల్లా మనకి టెంపుల్లో కూడా స్టాక్ అయిపోతుంది అనమాట. మీరు లాస్ట్ టైము పది రూపాయలు ఇస్తే ఆ రక్షా కాటుక ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని కొంచెం రేటు కూడా పెంచవచ్చేమో నాకు తెలియదు. మ్యాక్సిమం అదే కాస్ట్ ఉంటే హ్యాపీయే. సో టెంపుల్లో కూడా మనం దాన్ని వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. జనవరి, ఫిబ్రవరి మిడిల్ లోపలే దానికి అవైలబిలిటీ ఉంటుంది, తర్వాత అయిపోతుందని నేను అనుకుంటున్నాను. ఈ రక్షా కాటుక యొక్క వాల్యూ ఏంటంటే స్వామి అమ్మవార్ల శక్తి దాంట్లో ఉందన్నమాట. దాన్ని ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు, నేను ధరించినది కూడా లాస్ట్ ఇయర్ రక్షా కాటుక అన్నమాట. ఇది నుదుటిన మనం ధరించడం వల్ల ఏంటంటే అసలు ఆ నెగిటివ్ ఎనర్జీస్ అనేది మన చుట్టుపక్కలకే రాదు. మైండ్ అనేది చాలా పీస్గా ఉంటుందన్నమాట. వేరే వేరే ఆలోచనలు ఏమీ రావు. ఇది ఒక్కసారి దీన్ని ధరించిన వాళ్ళకి దీని యొక్క కెపాసిటీ జరుగు తెలుస్తుంది. దీని వాల్యూ తెలుసు కాబట్టే పక్క దేశాలు అబ్రాడ్స్ నుంచి, అలాగే మనకి రమణాశ్రమం నుంచి వచ్చే ఫారినర్స్ కూడా చాలామంది దీన్ని పర్చేస్ చేసి తీసుకెళ్తారు. సో ఇది పెట్టుకోవడం వల్ల మాకు ధ్యానం చాలా గొప్పగా కుదుట పడుతుందని చెప్పి వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తూ ఉంటారు అన్నమాట. అలాగే నెగిటివ్ ఎనర్జీస్ని మనం ఈ మధ్య కరుంగాలి మాల అని చెప్పేసి ఒకటి బాగా ఫేమస్ అవుతుంది. సో ఈ రక్షా కాటుక ముందు ఆ కరుంగాలి మాల ఏం కాదనమాట. అంత గొప్ప దీవెన చెప్పాలంటే స్వామివారు మీ నుదుటి పైన ఉన్నట్టు ఆ శక్తి ఉంటుందన్నమాట. సో అందుకు అంత ఫుల్ డిమాండ్ ఈ రక్షా కాటుకి. సో ఆ రక్షా కాటుకు తయారవడానికి మీరు భాగస్వామ్యం అయ్యారు, అది మీ అదృష్టము. దాన్ని అంత గొప్ప కార్యాన్ని స్వామి మా చేత చేయించుకున్నారు, అది మన అదృష్టము. సో ఈ ఇంతటి గొప్ప కార్యాలు స్వామివారు చేయించుకుంటూ ఉండాలి మన చేత అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో మనకి కామెంట్ చేయండి. మీ అందరికీ కూడా డొనేషన్ చేసిన అందరికీ కూడా మీకు రక్షా కాటుకలు ఇచ్చే బాధ్యత నాదే అన్నమాట. నేను ఇస్తాను, మీ అందరికీ కూడా రక్షా కాటుకలు అయితే నేను ఇస్తాను, ఇబ్బంది లేదు. కొంతమంది నాకే పర్సనల్గా డొనేషన్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళు చాలామంది వాళ్ళని గ్రూప్లో యాడ్ చేయలేదన్నమాట. నాకు ఈ అన్నదాన కార్యక్రమాలు, అక్కడికి వెళ్ళి కిచెన్లు చూసుకోవడం, వాళ్ళకి వడ్డించడం, సాధువులకు వడ్డించడం, ఈ పనుల్లో ఉండి ఈ వీళ్ళందరినీ గ్రూప్లో కూర్చొని యాడ్ చేసే అంత టైం లేక సో నేను చాలామందిని కూడా యాడ్ చేయలేదు. సో మీరెవ్వరు కూడా చింతించవద్దు, మీ అందరికీ కూడా రక్షా కాటుకలు ఇచ్చే బాధ్యత నాది. మీరు అరుణాచలంకి వచ్చి మీరు పేమెంట్ పంపించినటువంటి ఆ స్క్రీన్ షాట్ నాకు కానీ చూపించినట్లయితే మీకు ఖచ్చితంగా ఆ రక్షా కాటుక నేను ఇస్తాను అన్నమాట. సో ఇంకేది డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అరుణాచల శివ.